ఓం శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు నవంబర్ 19, 2025. శివ భగవానువాచ. పరమాత్మ తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు సదా స్మృతి రూపీ ఉరిపైకి ఎక్కి ఉండాలి. స్మృతి ద్వారానే ఆత్మ అసలైన బంగారంగా తయారవుతుంది. ప్రశ్న: ఏ బలము క్రిమినల్ దృష్టిని వెంటనే పరివర్తన చేసేస్తుంది? జవాబు: జ్ఞాన మూడవ నేత్రపు బలము ఎప్పుడైతే ఆత్మలో వచ్చేస్తుందో అప్పుడు క్రిమినల్ అనగా వికారీతనము సమాప్తమైపోతుంది. తండ్రి శ్రీమతం ఏమిటంటే, పిల్లలు మీరందరూ పరస్పరం సోదర సోదరులు అనగా భాయి భాయి, సోదర సోదరీలు. మీ కళ్ళు ఎప్పుడూ క్రిమినల్గా అవ్వరాదు. మీరు సదా స్మృతి చేస్తూ మస్తీలో ఉండండి, అంటే ఆనందంగా ఉండండి. ఓహో నా అదృష్టమా, ఓహో నన్ను స్వయం భగవంతుడే చదివిస్తున్నారు. ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటే సదా నష ఎక్కి ఉంటుంది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము ఫస్ట్ పాయింట్, ఏకాంతంలో కూర్చొని మీతో మీరు మాట్లాడుకోవాలి. ఆత్మపై ఏ తుప్పు అయితే ఏర్పడిందో దాన్ని తొలగించుకునేందుకు స్మృతియాత్రలో ఉండాలి. రెండో పాయింట్, ఏ విషయంలోనూ సంశయం కలగరాదు, ఈర్ష్యపడరాదు, ఆంతరిక సంతోషంలో ఉండాలి. స్వయానికి గుప్త సేవ చేసుకోవాలి, అనగా స్మృతి యాత్రలో ఉండాలి. వరదానము: బికారీ నుండి రాకుమారుని పాత్రను ప్రాక్టికల్గా అభినయించే త్యాగి లేదా శ్రేష్ఠ భాగ్యశాలి ఆత్మభవ. వివరణ: ఎలాగైతే భవిష్యత్తులో విశ్వ మహారాజు దాతగా ఉంటారో, అలా ఇప్పటి నుండే దాతృత్వ సంస్కారాన్ని ఎమర్జ్ చేసుకోండి. ఎవరి నుండైనా ఏదైనా పరిష్కారం తీసుకున్న తర్వాత పరిష్కారం ఇస్తామని సంకల్పంలో కూడా ఉండరాదు. దీనినే బికారి నుండి రాకుమారుడని అంటారు. స్వయం తీసుకోవాలనే కోరిక ఉండేవారు కాదు. ఈ అల్పకాలిక కోరిక నుండి బికారి. ఇటువంటి బికారులే సంపన్నమూర్తులు. ఎవరైతే ఇప్పుడు బికారీ నుండి రా కుమారుని పాత్ర ప్రాక్టికల్గా చేస్తారో వారిని సదా త్యాగీలు లేక శ్రేష్ఠ భాగ్యవంతులని అంటారు. త్యాగం ద్వారా సదాకాలం యొక్క భాగ్యం స్వతహాగా తయారవుతుంది. స్లోగన్: సదా హర్షితంగా ఉండేందుకు సాక్షి స్థితి అనే సీటుపై దృష్టాగా ఉండి ప్రతి ఆటను చూడండి. సదా హర్షితంగా ఉండేందుకు సాక్షి స్థితి అనే సీటుపై ద్రష్టాగా ఉండి ప్రతి ఆటను చూడండి. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచండి. అశరీరి స్థితిని అనుభవం చేసేందుకు సూక్ష్మ సంకల్ప రూపంలో కూడా ఎక్కడా లగావ్ అనగా ఆకర్షణ ఉండరాదు. సంబంధం యొక్క రూపంలో, సంపర్కం యొక్క రూపంలో లేక ఏదైనా మీ విశేషత వైపు కూడా ఆకర్షణ ఉండరాదు. ఒకవేళ ఏదైనా మీ విశేషతలో కూడా ఆకర్షణ ఉంటే ఆ ఆకర్షణ కూడా బంధనయుక్తులుగా చేసేస్తుంది, అనగా బంధనాల్లో బంధించేస్తుంది. అంతేకాక ఆ ఆకర్షణ అశరీరిగా అవ్వనివ్వదు. అచ్చా, ఓం శాంతి.